తిరుమల లడ్డు ప్రసాదం విషయంలో తప్పుడు ప్రచారానికి ముగింపు పలకాలని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తెలుగుదేశం ప్రభుత్వాన్ని సూచించారు. న్యూఢిల్లీలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో జంతువుల కొవ్వు వినియోగించారనే ఆరోపణలపై సిట్ ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదని గుర్తు చేశారు. తన హయాంలో నెయ్యి ట్యాంకర్లను తిరస్కరించామని, ప్లాస్టిక్ నిషేధం విధించామని తెలిపారు.
ఏ విధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారో మీరు చూశారు. అటువంటి ఘటనలు మా ప్రభుత్వంలో ఎప్పుడు కూడా జరగలేదు. అందువల్ల మన మీడియా సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేసేది, భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎటువంటి ప్రచారాలు చేయొద్దు. మీరు ఏ ప్రచారం చేయాలనుకున్నా దానికి అథెంటిక్గా సిట్ వాళ్ళ విచారణ జరుగుతుంది. వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా రిపోర్ట్ ఉంటే టీటీడీ వాళ్ళు దానికి ఏమన్నా అథెంటికేట్ చేస్తూ ఇస్తే ఇవ్వండి. దయచేసి ఈ సిట్ వ్యవహారంలో కూడా నేను సిట్ వాళ్ళు నన్ను కూడా ఎంక్వైరీ చేశారు, నేను కూడా వాళ్ళకి అదే చెప్పాను. రెండు విషయాలు మీరు క్లారిటీ ఇవ్వండి. Two items you have to give clarity. One is, as earlier claimed by the Chandrababu Naidu, this ghee which is supplied during June, July 24 was adulterated with animal fat or not. Number two, this adulterated ghee which alleged to be supplied, why you are restraining to your inquiry only to 29 to 24? You start from the beginning, last 10 years. Then only truth will come out. That's what I requested, and I have told them whenever you want, I am ready to cooperate, because I have not committed any sin, I have not committed anything. Above board, I am telling today, TTD as chairman, me or my family members never involved in any sort of corruption. I have not taken, or my family has never involved in taking money of not only from ghee suppliers, from any other farm or from any other contractor. To that extent, I am ready to face any inquiry. Even if want, they can come and test before the media, before in the public, in the media presence. If they want, I am ready to go for lie detector test also. సత్య శోధన పరిశోధన కూడా నేను సిద్ధమే. ఎందుకు చెప్తున్నానంటే ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు, especially our Telugu media. I'm not asking all the channels, some channels.
ఈ దుష్ప్రచారాన్ని తక్షణమే ఆపేయండి. మీ దగ్గర ఆధారాలుంటే సిట్ ద్వారా కానీ వేరే ఎంక్వైరీ ద్వారా కానీ నా దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేసుకోండి. నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి, ఎక్కడా నేను ఏ అవినీతికి పాల్పడలేదు కాబట్టి నేను నిష్పక్షపాతంగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నేను సత్యశోధన పరీక్షకైనా నేను సిద్ధమే. అదేవిధంగా వాళ్ళ పీరియడ్లో జరిగిన ఈ ఎస్ బ్యాంక్ అవతకలకి, ఈ శ్రీనివాస సేతు నిర్మాణంలో జరిగిన ఏమన్నా అవినీతి జరుగుంటే వాటిపై కూడా వాళ్ళు కూడా సిద్ధం కావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే టీటీడీలో ఖర్చు పెట్టే ప్రతి పైసా భక్తుల నుంచి వచ్చింది. దానికి మనం రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా సరే. ఈ విషయాలన్నీ మీ ముందు ఉంచాలని, మరీ ముఖ్యంగా ఢిల్లీలో ఎందుకు పెట్టారంటే ప్రెస్ కాన్ఫరెన్స్ నేషనల్ మీడియాలో కూడా దుష్ప్రచారం జరుగుతుంది, కొన్ని నేషనల్ మీడియాలో కూడా వస్తుంది కాబట్టి చేశాను. దీనికి సంబంధించిన ఇందాక నేను గీ టెండర్ల గురించి చెప్పాను. ఆ టెండర్లు ఏ విధంగా 2014 నుంచి గీ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నారో కూడా ఆ కాపీ కూడా మీకు ఇస్తా, మీకు అందరికీ ఇస్తా, both for English and Telugu. 2013 నుంచి ఏ రేట్ల గీ ప్రొక్యూర్ చేస్తున్నారు, ఏ 24 నుంచి ఏ విధంగా చేశారు, అదేవిధంగా ఆ 4 ట్యాంకర్లు ఏ విధంగా వాడారని రిపోర్ట్లో మెన్షన్ చేశారో కూడా నేను మెన్షన్ చేస్తాను.
సార్, ఇంత పారదర్శకంగా చేసినప్పుడు ఆ పరాక్రమం ఎట్లా మిస్ అయింది సార్?
ఓకే,
అది దాంట్లో లోక్ అదాలత్లో కూడా కేసు కొట్టేపించే ప్రయత్నం చేశారు. ఆ సందర్భంలో సతీష్ అనే అధికారి కూడా మనం చనిపోయాడు.
సార్ అడిషనల్గా
ఎట్లా చూస్తారు? దట్టు మీకు సిఐడి ఏమైనా నోటీసులు ఇచ్చిందా? మిమ్మల్ని హాజరు కామని
పరకామణి విషయము ఏం జరిగిందో ఆ దొంగతనం విషయమే మా దృష్టిలో లేదమ్మా. నేను బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు డొనేషన్ ఇస్తారు అని చెప్పి భక్తులు డొనేషన్లు ఇచ్చే రూపంలో బోర్డుకు పెట్టారు. డొనేషన్లు యాక్సెప్ట్ చేయడం జరిగింది మాకు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు.
సార్ మీరు
ఒకటి కంప్లీట్ కానీ అమ్మా, ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంది అనేది విచారణలోనే తేలాలి. ఎస్, పరకామణి విచారణ చేసే సిఐడి అధికారులు నాకు ఫోన్ చేశారు, ఈరోజు విచారణకు రమ్మన్నారు. ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నాను, నాకు వేరే ప్రీ ఆక్యుపైడ్ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి రేపు వస్తానని చెప్పాను. రేపు పోతున్నాను, నేను విచారణకు హాజరవుతాను. ఇందాక చెప్పాను కదా, ఈ విషయంలో కానీ పరకామణి విషయంలో కానీ నేను ఎటువంటి తప్పు చేయలేదు. బోర్డుకు వచ్చిన అంశాలు, అధికారులు ప్రిపేర్ చేసిన అంశాలు బోర్డుకు వస్తే బోర్డులో చర్చించి మాత్రమే మేము నిర్ణయం బోర్డు సభ్యుల దీని ప్రకారమే మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అంటే కేసు రిజిస్టర్ అయిన తర్వాతకే మీ దృష్టికి వచ్చిందా సార్, లేదా బిఫోర్ మీకు అంటే మీరు దిగిపోయే టైంకి ఇది తెలిసిందా? అంటే లేటెస్ట్
లేదు, నాకు అసలు వాళ్ళ వ్యవహారమే నా పీరియడ్లో నాకు తెలియదు.
సార్, ఇంతకుముందు మీరు సిట్కి ఒక రెండు విషయాలు చెప్పాను అనుకున్నారు సార్. దానికి సిట్ అధికారుల నుంచి వచ్చిన స్పందన ఏంటి సార్? మీరు చెప్పిన దాన్ని బట్టి
వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తుంది, ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదు, పూర్తి అయినాక మేము సమగ్రంగా రిపోర్ట్ కోర్టుకు సబ్మిట్ చేస్తాం, అది ఎవరికి ఇవ్వటానికి లేదు అని చెప్పారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు సుప్రీంకోర్టుకి ఇస్తారు.
ఆ 10 ఏళ్లది కూడా చేస్తానని ఏమన్నా చెప్పారా సార్? ఆ 10 సంవత్సరాలు
అది మనం రిక్వెస్ట్ చేసాం, చేస్తారని మేము భావిస్తున్నాం.
సుబ్బారెడ్డి గారు, ప్రధానంగా మీ మీద వస్తున్నటువంటి ఆరోపణ సిట్ కానీ ఈగలు కానీ కల్తీ అనేది జరుగుతుందని మీ దృష్టికి వచ్చాక మైసూరుకి పంపించారు, ల్యాబ్స్లో కల్తీ అవుతుందని నిర్ధారణ అయింది.
లడ్డూకి.
అయిన తర్వాత కూడా మీరు మీ పిఏ అప్పన్న లావాదేవీలు చేసి ఆ కంపెనీలకు సంబంధించి లావాదేవీలు నడిపారు. కల్తీ జరిగిన తర్వాత కూడా వాటిని ఎలా అనుమతించారు సరఫరాకి అనేది?
నాకు కంప్లైంట్ వచ్చిన మాట నిజమే, అప్పన్న ద్వారా కానీ ఎవరి